హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balavanthapu bandham part forty one వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు ఆ పార్ట్స్ వినండి, అప్పుడే స్టోరీలో క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా? balavanthapu bandham part forty one. Vaishnav పెళ్లి అని సంజనకి చెప్తుంది ఇంటి పని మనిషి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఆదమ్మ కళ్యాణ మండపం అడ్రస్ చెప్పడంతో తను విన్నది అబద్ధమైతే బాగుండు అనుకుంటూ క్యాబ్ బుక్ చేయాలి, ఆటో ఎక్కి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా లేకుండా కళ్యాణ మండపానికి పరుగు తీసింది సంధ్యన. తల వంచుకుని తన పక్కన కూర్చున్న వందనను చూస్తుంటే ఏదో తెలియని బాధ మనసులో మెదులుతూ ఉంది వీక్షిత్కి. రెండు రోజుల క్రితం తను వందన అన్న మాటలను గుర్తు తెచ్చుకున్నాడు అతను. తను కోరుకున్న అమ్మాయితో తన పెళ్లి సెట్ అవడంతో వందనకి కాల్ చేశాడు వీక్షిత్. అతని కాల్ చూసి చిరాగ్గా ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగింది వందన. అదే మనకి పెళ్లి సెట్ అయింది కదా, నా మీద కోపం పోయినట్లే కదా అడిగాడు వీక్షిత్. నీ మీద నాకు కోపం లేదు అని అంది వందన. అమ్మయ్య, ఇంకా నా మీద నీకు కోపం పోలేదేమో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా రిలాక్స్ అవుతూ చెప్పాడు వీక్షిత్. నువ్వంటే నాకు కోపం లేదు వీక్షిత్, కేవలం అసహ్యం మాత్రమే ఉంది అంది వందన. ఆ మాటతో షాక్ అయ్యి, అదేంటి వందన, కోపం లేదు అన్నావు కదా అడిగాడు వీక్షిత్. కోపం లేదు, అంతకు మించిన అసహ్యం, ద్వేషం నీ మీద నాకుంది. నిన్ను చూస్తేనే నాకు చంపేయాలి అనిపిస్తుంది. నీ మొహం చూడడం కూడా నాకు ఇష్టం లేదు. కానీ నీతో పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా అడిగింది వందన. ఆమె మాటలకి అప్పటికే అతని హృదయం పగిలిపోయింది. ఎందుకు ముక్కలైన మనసుతో అడిగాడు వీక్షిత్. మా అక్క కోసం. నేను నిన్ను పెళ్లి చేసుకోకపోతే తను మీ అన్నయ్యను పెళ్లి చేసుకోదు. సో దయచేసి ఈ పెళ్లికి ఎటువంటి ఆటంకాలు రానివ్వకు. పెళ్ళయ్యాక నీ తిరుగులకి నేను అడ్డురాను. పెళ్ళైనా నీకు నాకు ఎలా ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పింది వందన. వందనతో తన పెళ్లి అని ఎంతో సంబరపడిన వీక్షిత్ ఆనందం వందన ఒక్క మాటతో ఆవిరైపోయింది. ఇంకా చేసేదేమీ లేక పెళ్లికి తల వంచాడు వీక్షిత్.
కళ్యాణ మండపానికి పరుగు తీస్తున్న సంజన బ్రెయిన్ మొత్తం వైష్ణవ్తో తను గడిపిన జ్ఞాపకాలు చుట్టూ తిరుగుతున్నాయి. కళ్ళ నిండా నీళ్లు ఉండడం వల్ల తను వెళుతున్న దారి కూడా ఆమెకి సరిగ్గా కనబడడం లేదు. ఎలా చేస్తున్నావు వైష్ణవ్ ఇలా? ఇలా చేసే ముందు నీకు ఒక్కసారి కూడా నేను గుర్తు రాలేదా? నువ్వు లేకుండా నేను ఉండలేను అన్న సంగతి ఎలా మర్చిపోయావు అని అనుకుంటూ పరుగు పెడుతున్న సంజనని ఫాస్ట్గా వస్తున్న ఒక కార్ బలంగా తాకింది. ఆ తాకిడికి ఎగిరి కొంచెం దూరంలో పడింది సంజన. తల నుండి కారుతున్న రక్తం అయినా పట్టించుకొని మొండితనం. తనకి దూరం అవుతున్న ప్రేమని దక్కించుకోవాలన్న పట్టుదల ముందు ఆమె శరీరానికి అయిన గాయాలు చేసే నొప్పి కూడా ఆమె పరుగును ఆపలేకపోయాయి. ఒంట్లో శక్తిని కూడదీసుకుని ఓడిపోతున్న తన ప్రేమని గెలిపించుకోవడం కోసం మళ్ళీ పరుగు తీసింది సంజన. కానీ విధిరాత ముందు తను రాసుకున్న ప్రేమరాత ఓడిపోయింది. తను కళ్యాణ మండపం చేరుకునే సమయానికి వేరే అమ్మాయి మెడలో తాళి కడుతూ కనిపించాడు వైష్ణవ్. అది చూసిన ఆమె గుండె స్పందించడం మర్చిపోయింది. తను ఉండవలసిన ప్లేస్లో మరొకరిని చూస్తూ అక్కడ ఉండలేక మౌనంగా వెనుతిరిగింది సంజన. ఎంతో వైభవంగా అలంకరించిన కళ్యాణ మండపం, వారిని దీవించడానికి వచ్చిన ఎంతో మంది దీవెనలు, అక్కడ పెళ్లి చేసుకుని జీవితాంతం ఒకరి కోసం ఒకరు బ్రతుకుతూ సంతోషంగా ఉండాలని కోరుకునే తల్లిదండ్రుల ఆశీర్వ ఆశీర్వాదాలు అన్నీ ఉన్నాయి ఆ కళ్యాణ మండపంలో. కానీ పెళ్లి చేసుకుని ఒకటైన నూతన దంపతుల మొహాలలో నవ్వు కానీ, తమ జీవితంలోకి మరొకరు వచ్చారు అన్న సంతోషం కానీ ఏ మూలా కనిపించడం లేదు. అక్కడ ఉన్న వారి అందరి మొహాలలో ఒకటే ఫీలింగ్.
ప్రేమ నీతో పరిచయమే ఏదో పాపమా, అమృతమనుకొని నమ్మటమే ఒక శాపమా, నీ ఒడి చేరిన ప్రతి మదికి బాధే ఫలితమా, తీయని రుచిగల కటిక విషం నీవే సుమా, పెదవులపై చిరునవ్వుల దగ కనపడనీయవు నిప్పుల సెగ, నీటికి ఆరని మంటల రూపమా, నీ ఆటేమిటో ఈనాటికి ఆపవు కదా, నీ బాటేమిటో ఈ జంటకి చూపవు కదా, తెంచుకో నీవు పంచుకో నీవు ఇంత చెలగాటమా.
అందరూ ఏదో ఒక రకంగా ప్రేమలో తాము ఓడిపోయాం అన్న ఫీలింగ్లో ఉన్నారు. ఏడుస్తూ ఇంటికి చేరింది సంజన. దెబ్బలతో ఉన్న ఆమెను చూసి ఏమైందమ్మా కంగారుగా అడిగింది ఆదమ్మ. ఏమీ లేదు ఆదమ్మ, నా లగేజీ ఎక్కడా అడిగింది సంజన. మీ గదిలో పెట్టానమ్మా చెప్పింది ఆదమ్మ. సరే నువ్వు వెళ్ళి నూతన దంపతులకి ఇవ్వడానికి హారతిని రెడీ చెయ్యి, నేను వస్తాను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లో షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడింది సంజన. ఆ షవర్ నీటిలోనే తన కన్నీరు కూడా కలిసిపోతూ ఉంటే గుండెలు అలిసేలా ఏడుస్తూ ఉంది ఆమె. అలా కొంచెంసేపటికి తన మూడ్ని సెట్ చేసుకుని రెడీ అయి కిందకి వచ్చింది ఆమె. తలకి తగిలిన గాయం కొంచెం పెద్దది అవ్వడం వల్ల కళ్ళు ఆమెకు కళ్ళు తిరుగుతున్నాయి. అయినా అవి ఏమీ పట్టించుకోకుండా కిందకి వచ్చి అప్పుడే కారు దిగి వస్తున్న నూతన దంపతులను చూసి, ఆదమ్మా హారతి ఇవ్వు అని ఆమె చేతిలో హారతి పళ్ళెం తీసుకుని గుమ్మం దగ్గర నిలబడింది సంధ్యన. వసుధ చిటికిన వేలు పట్టుకుని గుమ్మం వరకు వచ్చిన వైష్ణవ్ తన ఎదురుగా నిలబడి ఉన్న సంజనను చూసి షాక్ అయ్యాడు. అరే సంజు, నువ్వెప్పుడొచ్చావు అని వైష్ణవి పలకరింపుతో కళ్ళు పైకెత్తి సంజనను చూసింది వసుధ. సంజు అంటే తనకిష్టమని చెప్పిన వైష్ణవ్ మాటలు గుర్తు వచ్చాయి. దానితో అప్రయత్నంగా ఆమె కళ్ళు వైష్ణవ్ వైపు తిరిగాయి. అతను కళ్ళల్లో కనిపించిన సంజుపై ప్రేమను చూసి బాధగా మూలిగింది వసుధ మనసు. గంట అవుతుంది వైష్ణవి అంటూ హారతి ఇస్తున్న సంజు కళ్ళు మరింత మసకబారడంతో తల పట్టుకుని కింద పడబోయింది. అది గమనించిన వైష్ణవ్ వసుధ చెయ్యి వదిలి ఆమెను కింద పడకుండా పట్టుకున్నాడు. అది చూసి అక్కడ ఉన్న వారందరూ షాక్ అయ్యారు. జర్నీ చేసి వచ్చింది కదా, నీరసం వలన పడిపోయి ఉంటుంది అని కవర్ చేస్తూ సిచ్యువేషన్ కూల్ చేసే ప్రయత్నం చేసింది సుధా. అవి ఏమీ పట్టించుకోకుండా సంజనను ఎత్తుకుని పైకి తీసుకువెళుతున్నాడు వైష్ణవ్. అది చూసిన వందన వందన ఒళ్ళు మండింది. అన్న తమ్ములు ఇద్దరి బుద్ధి ఒకలాగానే ఉంది అని మనసులో తిట్టుకుంటూ ఉంది వందన. వైష్ణవ్ చేతిలో ఉన్న సంజు కళ్ళు తెరిచి వసుధ వైపు చూసి అదొక రకంగా నవ్వింది. అది చూసిన వందన మంట ఇంకా ఎక్కువయ్యింది. తాళి కట్టే సమయంలో వరుడి మొహం చూసిన వర్షిత మనసులో ఎన్నో ప్రశ్నలు. వాటి అన్నిటికీ ఏమీ సమాధానం తెలుసుకోకుండానే అత్తవారింట్లో అడుగుపెట్టింది ఆమె. పాల గ్లాసు పుచ్చుకుని తన గదిలో అడుగుపెట్టిన తన తమ జీవిత భాగస్వాములను బెడ్ మీద పడుకోమని అదే రూమ్లో ఉన్న సోఫాలో సెటిల్ అయ్యారు వైష్ణవ్ వీక్షిత్. సంజన గురించి వీక్షిత్ని అడగాలని వందనకి, సంజనను వదిలి వైష్ణవ్ తనని ఎందుకు పెళ్లి చేసుకున్నాడో అడిగి తెలుసుకోవాలని వసుధకి మనసులో ఉన్నా అది అడిగే సందర్భం ఇది కాదని మౌనంగా బెడ్పై వాలిపోయారు ఇద్దరు.
తన గదిలోకి వచ్చిన వర్షితని చూసి బయటికి వెళ్ళబోతున్న నీరజ్ని ఆపి, మన పెళ్లి విషయం నీకు ముందుగానే తెలుసా అని అడిగింది వర్షిత. తెలుసు సమాధానం చెప్పాడు నీరజ్. తెలుసు కూడా నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు అడిగింది వర్షిత. నువ్వెందుకు చేసుకున్నావో నేను అందుకే చేసుకున్నాను. పెద్దవాడికి మాటకి తల వంచి వేరే దారి లేక మనసు చంపుకుని నీ మెడలో మూడు ముళ్ళు వేశాను చెప్పాడు నీరజ్. ఆ మాటతో ఏదో మూల అతనికి తనపై ఇష్టం ఉంది అని అనుకున్న వర్షిత ఆశ పూర్తిగా చచ్చిపోయింది. ఇంకా అతన్ని ఏమీ అడగాలనిపించలేక మౌనంగా ఉండిపోయింది ఆమె. నువ్వు నాతో ఉండడానికి ఎక్కువ కష్టపడనవసరం లేదు, ఏదో ఒకటి చేసి త్వరలోనే మనకిద్దరికి విడాకులు వచ్చే ఏర్పాటు చేస్తాను అని చెప్పాడు నీరజ్. అతను చెప్పింది విని పెళ్లి చేసుకుని మొదటి రోజే విడాకులంటావేంట్రా సన్నాసి అని మనసులో తిట్టుకుంటూ వెళ్ళి బెడ్ మీద ఒకవైపు పడుకుంది వర్షిత. అది చూసి ఎంత పొగరు దీనికి అని తిట్టుకుని బెడ్పై ఉన్న దిండు దుప్పటి తీసుకుని కింద వేసుకుని పడుకున్నాడు నీరజ్. నెక్స్ట్ డే ఆఫీస్కి రెడీ అవుతున్న వైష్ణవ్ వీక్షితులను చూసి, ఏంట్రా ఇది, పెళ్ళయి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే ఆఫీస్ ఏంటి అడిగింది సుధా. వెళ్ళాలి మమ్మీ, వర్క్ చాలా పెండింగ్ ఉంది చెప్పాడు వైష్ణవ్. సరే నీ ఇష్టం అంది సుధా. అలా వెళుతున్న వైష్ణవ్ చూసి బావా అని పిలిచింది సంజు. ఆమెను చూడడానికే చాలా గిల్టీగా ఉన్న వైష్ణవ్ ఆమె మొహం చూడలేక పక్కకు చూస్తూ ఏంటి సంజు అని అడిగాడు. నేను ఆఫీస్కు రావచ్చా? ఇంటి దగ్గర చాలా బోరింగ్గా ఉంది అమాయకంగా అడిగింది సంజన. నువ్వు ఆఫీస్కు వెళ్ళడానికి వాడి పర్మిషన్ ఎందుకమ్మా, ఆఫీస్ మనదే కదా, నువ్వు వెళ్ళి నీకు కావాల్సిన పోస్ట్లో జాయిన్ అవ్వు అని అన్నాడు విక్రమ్ వర్మ. ఆ మాటతో ఏమీ అనలేక వెయిట్ చేస్తూ ఉంటాం, త్వరగా రా అని బయటికి వెళ్ళిపోయాడు వైష్ణవ్. అక్కడే ఉండి అదంతా చూసిన వందన సంజు బయటికి వెళ్ళడం చూసి ఆమె వెనకే వెళ్ళింది. డ్రైవింగ్ సీట్లో వైష్ణవ్ కూర్చుని ఉండగా కారుకు ఆనుకుని ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు వీక్షిత్. అది గమనించి ఫాస్ట్గా వెళ్ళి వైష్ణవ్ పక్క సీట్లో కూర్చుంది సంజు. అది చూసిన వందనకి కోపం వచ్చింది. ఓసి దీన్ని తగలయ్యా, కారులో ఇంకెక్కడా చోట్లేనట్లు వెళ్ళి బావ పక్కనే కూర్చోవాలా అని తిట్టుకుంటూ చూస్తూ ఉంది ఆమె. సంజన తన పక్కన కూర్చోవడం చూసి ఇబ్బందిగా ఫీల్ అయిన వైష్ణవ్ కారు దిగి వీక్షిత్ని డ్రైవ్ చేయమని చెప్పి తాను వెళ్ళి వెనక సీట్లో కూర్చుంటాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చున్న వీక్షిత్ సంజనకి సీట్ బెల్ట్ పెట్టడంలో హెల్ప్ చేస్తున్నాడు. అది చూసిన వందన, వీడొక్కడు అమ్మాయిలు ఎక్కడుంటే అక్కడే తేనెటీగలా తిరుగుతాడు, సాయంత్రం వస్తాడుగా అప్పుడు చెప్తా వీడి సంగతి, ఈడియట్ అని అనుకుని లోపలికి వెళ్ళిపోయింది. వందనని గమనించిన వీక్షిత్ కారుని వేగంగా పోనించాడు.
సూర్యకిరణాలు మొహం మీద పడడంతో మెల్లిగా కళ్ళు తెరిచింది వర్షిత. ఆమె కళ్ళ ముందు కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతున్న నీరజ్ కనిపించాడు. దాంతో ఉలిక్కిపడి పైకి లేచి టవల్ తీసుకుని వాష్రూంలోకి పరుగు తీసింది. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు నీరజ్. ఒరే నీరజ్, టిఫిన్ అని పిలిచింది భారతి. హా అమ్మా వస్తున్నా అని బయటికి వెళ్ళాడు అతను. అతన్ని చూసి అమ్మాయి ఎదిరా అడిగింది భారతి. ఫ్రెష్ అవుతుంది అని చెప్పి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చున్నాడు నీరజ్. ఫ్రెష్ అయి వచ్చిన వర్షిత భారతిని చూసి సారీ అత్తయ్య, లేట్ అయింది అని తల వంచుకుని చెప్పింది. ఏమి పర్వాలేదు తల్లి, మీ ఇంటి దగ్గర ఎలా ఉంటావో ఇక్కడ కూడా అలానే ఉండు, ఇది కూడా నీ ఇల్లే అని ప్రేమగా చెప్పింది భారతి. సరే అత్తయ్య అని చిన్నగా నవ్వింది అంది వర్షిత. సరే టిఫిన్ చేద్దుగనరా అని వర్షిత చేయి పట్టుకుని తీసుకువెళ్ళి టేబుల్ ముందు కూర్చోబెట్టి ఇద్దరికి టిఫిన్ వడ్డించి తినండి అంది భారతి. మరి మీరు అడిగింది వర్షిత. మీకు కాలేజీకి లేట్ అవుతుంది కదా, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అంది భారతి. అదేమి కుదరదత్తయ్య, మీరు మాతో పాటే తినాలి అంది వర్షిత. అది కాదమ్మా అంటున్న భారతి చేతిని పట్టుకుని కూర్చోబెట్టి అది కాదు ఇది కాదు, ముందు తినండి అంటూ ఆమె ప్లేట్లో టిఫిన్ వడ్డించింది వర్షిత. టిఫిన్ అయ్యాక అమ్మ వెళ్ళొస్తాను అని అంటున్న నీరజ్తో వర్షిని కూడా నీతో తీసుకువెళ్ళరా అంది భారతి. నాతో ఎక్కడికి అడిగాడు నీరజ్. నీతో పాటు కాలేజ్కి చెప్పింది భారతి. వద్దత్తయ్య, నేను కాలేజ్కి వెళ్ళను అంది వర్షిత. ఎందుకు వెళ్ళవు తల్లి, ఇంకా టూ మంత్సే కదా కాలేజ్ ఉంది అని అంది భారతి. అది కాదత్తయ్య, పెళ్ళైపోయాక ఇంకా చదువెందుకు అని అంది వర్షిత. నువ్వు అలా ఏం ఆలోచించకు తల్లి, నీకెంతవరకు చదువుకోవాలని ఉంటే అంతవరకు చదువుకో, నేనేమీ అడ్డు చెప్పను, అర్థమైందా అంది భారతి. ఊ అని తల ఊపింది వర్షిత. సరే వెళ్ళు, వెళ్ళి త్వరగా రెడీ అవరా, ఇద్దరు ఒకటే కాలేజ్ కదా, ఇద్దరు కలిసి వెళ్ళి రావచ్చు అంది భారతి. సరే అని రెడీ అవడానికి వెళ్ళింది వర్షిత. రూమ్లో తన బట్టలు కబోర్డ్లో పెడుతూ ఉంది వసుధ. ఏం చేస్తున్నావక్క అంటూ ఆ గదిలోకి వచ్చింది వందన. రావే, టిఫిన్ చేసావా అడిగింది వసుధ. లేదక్క, నీతో కలిసి చేద్దామని అంది వందన. పెళ్ళయ్యాక కూడా నాతో కలిసి చేయడం ఏంటి, మీ ఆయనతో కలిసి చేయలే చేయాలి కదా అంది వసుధ. అలా అయితే నువ్వు కూడా మీ ఆయనతోటే కలిసి చేయాలి కదక్క, చేసావా అని అడిగింది వందన.
ఆ ప్రశ్నకి వసుధ మౌనమే సమాధానమయ్యింది ఆమెకి. చూడక్క, పెళ్లికి ముందు మనం ఎవరినైనా ప్రేమించి ఉండవచ్చు, కానీ పెళ్లి తర్వాత భర్త మాత్రమే మన ప్రేమ అవ్వాలి. నువ్వు ఇంకా గతంలోనే ఉండి భవిష్యత్తులో ఉన్న ప్రేమని అందుకోకపోతే ఆ ప్రేమ అందుకోవాలని చూసే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చిన దానివి అవుతావు. మన మనసు ఏది కోరుకున్నా మన తలరాతలో రాసి ఉన్నది మాత్రమే మనకి దక్కుతుంది. ఆ సత్యాన్ని అర్థం చేసుకుని జీవితాన్ని సంతోషంగా మార్చుకోవాలి. బాగా ఆలోచించుకుని నీ భవిష్యత్తు ఏంటో నువ్వే నిర్ణయించుకో అంది వందన. వాళ్ళ అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆ గదిలోకి వచ్చింది వైష్ణవి. టిఫిన్ చేయడానికి రండి అని ఆమె పిలుపుతో అటువైపు చూసి వేగంగా వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను హత్తుకుంది వందన. ప్రేమగా ఆమెను హత్తుకుని చాలా సంతోషంగా ఉంది వందన. ఆ దుర్మార్గుడి నుండి తప్పించుకుని మంచి జీవితాన్ని ఎంచుకున్నావు. ఇంకా గుర్తు చేసుకుని అంత గొప్పది కాదు నీ గతం. ఆ దుర్మార్గుడు నుండి నిన్ను నువ్వు కాపాడుకుని ఇప్పుడు కొత్త జీవితంలోకి అడుగుపెట్టావు. ఇంకా ఆ జ్ఞాపకాలను మళ్ళీ మళ్ళీ తలుచుకుని బాధపడకు. వీక్షిత్ చాలా మంచివాడు, నిన్ను నెత్తిన పె నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటాడు, అర్థమైందా అంది వైష్ణవి. సరే వదిన అని చెప్పి తనతో కిందికి నడిచారు వందన వసుధ. టిఫిన్ చేయడానికి వస్తున్న వైష్ణవి సుధలను చూసి ప్లేట్లో చేయి కడుక్కుని తన గదిలోకి వెళ్ళిపోయాడు విక్రమ్ వర్మ. అది చూసిన సుధా కళ్ళలో సన్నటి కన్నీటి పొర వచ్చి చేరగా ఆమె భుజం మీద ఓదార్పుగా చేయివేసింది వైష్ణవి. అది గమనించిన వసుధలకి ఏదో అనుమానం రాగా కొత్తగా వచ్చిన తను అన్నిట్లోనూ తల దూర్చడం మంచిది కాదని మౌనంగా ఉండిపోయింది. కాలేజీకి బయలుదేరిన వర్షిత నీరజ్ బైక్ ఎక్కడం ఇష్టం లేకపోయినా భారతి ముందు ఆ విషయం చెప్పడం ఇష్టం లేక తప్పదు అనుకుని అతని బైక్ ఎక్కింది. నీరజ్ కూడా ఇంచుమించు అదే పరిస్థితి. ఆ ఇల్లు దాటి కొంచెం దూరం వచ్చాక నీరజ్ బైక్ ఆపు అంది వర్షిత. ఎందుకు, ఏమిటి అని ఒక్క ప్రశ్న కూడా అడగకుండా సడన్ బ్రేక్ వేసి బైక్ ఆపాడు నీరజ్. అతను బైక్ ఆపిన వెంటనే బైక్ దిగి ఈవినింగ్ ఇక్కడే పిక్ చేసుకో అని చెప్పి అతని సమాధానం గురించి కూడా వెయిట్ చేయకుండా ముందుకు కదిలింది వర్షిత. వెళుతున్న ఆమెను కోపంగా చూసి బైక్ స్టార్ట్ చేసి ఫాస్ట్గా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు నీరజ్. ఆఫీస్లో వీక్షిత్ వైష్ణవ్ ముందు ఉన్నాడు మనోజ్. అతన్ని సీరియస్గా చూస్తున్నాడు వైష్ణవ్. అతని చూపులు బాణాల్లా మనోజ్ని గుచ్చుతూ ఉంటే, అయిపోయింది ఈ రోజుతో నా చాప్టర్ క్లోజ్, ఇంకా నా ఫోటోకి దండే. కానీ మనసులో భయపడుతూ ఏం చెప్పాలో తెలియక తల వంచుకుని ఉన్నాడు మనోజ్.
ఇప్పుడు తల వంచుకుని ఏం లాభం? ఒక ఎంప్లాయీని మన కంపెనీలోకి తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాలి అని నీకు తెలియదా? అరిచాడు వీక్షిత్. అందరి విషయంలోనే కేర్ఫుల్గానే ఉంటాను సార్, బట్ ఈ రేష్మా విషయంలోనే నా అంచనా రాంగ్ అయ్యింది చెప్పాడు మనోజ్. అంత ఈజీగా ఎలా చెప్తున్నావు? తన వలన మన కంపెనీకి ఎటువంటి నష్టం జరగలేదు కాబట్టి సరిపోయింది. అదే ఏదైనా నష్టం జరిగి ఉంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? గట్టిగా అరిచాడు వీక్షిత్. నువ్వు ఆగు వీక్షిత్ అని ఆ రేష్మాని మన కంపెనీకి పంపింది ఎవరు? అడిగాడు వైష్ణవ్. అభిజిత్ నందా సార్ చెప్పాడు మనోజ్. ఇలా చేయడంలో వాడికి వచ్చే లాభం ఏంటి? అడిగాడు వైష్ణవ్. మీతో పార్ట్నర్షిప్ కోసం ట్రై చేసి మీరు నో అనేసరికి ఎలా అయినా మిమ్మల్ని దెబ్బతీయాలని అనుకుని తనని హయ్యర్ చేసుకున్నాడు సార్ చెప్పాడు మనోజ్. తను మనతో ఏ బిజినెస్ చేయాలని అనుకుంటున్నాడు? అడిగాడు Vaishnav. Real estate, textile, trading ఇలా అన్నిటికీ అన్నిటికీ అతను పార్ట్నర్ అవుతానని మనకు ప్రపోజల్ పెట్టాడు సార్ చెప్పాడు మనోజ్. సరే, మనం టెక్స్టైల్ బిజినెస్లో అతన్ని పార్ట్నర్గా చేసుకుంటున్నాము, డీల్ మాట్లాడడానికి రమ్మని చెప్పండి అన్నాడు వైష్ణవ్. ఆ మాట విని షాక్తో రెండు నిమిషాలు అలాగే ఉండిపోయి సరే సార్ అనడం Manoj. Okay, you can go now అని వైష్ణవ్ అనడంతో ఈయన ఏంటో ఈయన ఆలోచనలేంటో ఎవ్వరికీ అర్థం కావు, అంచనాలకు అర్థం కాని మనిషి అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మనోజ్. వచ్చిన మనోజ్కి ఎదురైంది సంజన. వైష్ణవ్ క్యాబిన్లో ఉన్నాడా అన్న ఆమె ప్రశ్నతో హా మేడం ఉన్నారు అని సమాధానం చెప్పి ఆమె మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయాడు మనోజ్. అతన్ని విచిత్రంగా చూస్తూ క్యాబిన్ వైపు నడిచింది సంజన. ఏంటి బ్రో నువ్వు అనేది? వాడితో పార్ట్నర్షిప్ ఏంటి? నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థం అవుతుందా? అడిగాడు వీక్షిత్. అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు వైష్ణవ్. అతని మౌనాన్ని చూసి వీక్షిత్కి కోపం రాగా, నేను అడుగుతున్నది నిన్నే అన్నయ్య అని అంటున్న వీక్షిత్ మాట పూర్తి కాకముందే వైష్ణవి వైఫ్ ఆఫ్ అభిజిత్ నందా అన్నాడు వైష్ణవ్. ఆ మాట విని తను అడగాలనుకుంటున్న మాట గొంతులోనే ఆగిపోయింది వీక్షిత్కి. ఏంటన్నయ్య నువ్వు అనేది? నరాలు కట్ అయిపోతున్నాయి తెలుసా? అక్క ప్రేమించి పెళ్లి చేసుకున్నది ఆ అభిజిత్నా? అడిగాడు వీక్షిత్. వైష్ణవి భర్త అభిజిత్ అని తెలిసిన వీక్షిత్ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఆ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ అలాగే ఈ ఛానల్లో వస్తున్న కాంట్రాక్ట్ మ్యారేజ్ని కూడా ఒక లుక్ వేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. బాయ్. రేపు రేపటి ఎపిసోడ్లో.